Welcome back to our channel HONOR OF COMMERCE. నేను మీ సుమ. ఏపీ డిఎస్సికి సంబంధించి సెలక్షన్ లిస్ట్ అనేది వచ్చాక సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ టైంలో అన్ని సర్టిఫికేట్స్ అనేవి చూపించాల్సి ఉంటుంది. అంటే మీరు ఏపీ డిఎస్సి అప్లికేషన్ అప్లై చేసినప్పుడు ఏ సర్టిఫికేట్స్ చూపించారో ఆ సర్టిఫికేట్స్ అన్ని కూడా చూపించాల్సి ఉంటుంది. టెట్కు సంబంధించి ఏంటి అంటే హాల్ టికెట్ నెంబర్ చూపించాల్సి ఉంటుంది, అలాగే ర్యాంకు కార్డు అనేది చూపించాల్సి ఉంటుంది వెరిఫికేషన్ టైంలో. అయితే మనకి చాలా మంది కామెంట్స్ రూపంలో పెట్టింది ఏంటి అంటే కనుక టెట్కు సంబంధించిన డీటెయిల్స్ అనేవి లేవు, ర్యాంక్ కార్డ్ అనేది పోయింది అనేసి చెప్తున్నారు. ఎవరికైతే ర్యాంక్ కార్డ్ అనేది మిస్ అయిందో అలాంటి వాళ్ళు ఏంటంటే ఇప్పుడు ఆ స్కోర్ అనేది చూసుకోవడానికి, అంటే ర్యాంక్ కార్డ్ రాదు కానీ స్కోర్ అనేది చూసుకోవడానికి, దాన్ని ప్రింట్ తీసుకోవడానికి మనకి ఆప్షన్ ఉంది కాబట్టి ఆ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది అనేది ఒకసారి చూపిద్దాం. ప్రాసెస్ అనేది చూపిద్దాం. ఒకసారి మీరు ఏపీ టెట్కి సంబంధించి స్కోర్ అనేది చూడాలి కాబట్టి గూగుల్లోకి వెళ్ళి ఏపీ టెట్ అనేది సెర్చ్ చేయండి. ఏపీ టెట్ అని సెర్చ్ చేసినప్పుడు మనకి స్టార్టింగ్ ఈ విధంగా కనిపిస్తూ ఉంది. కాబట్టి స్టార్టింగ్ ఉన్న ఏపీ టెట్కి సంబంధించి ఏదైతే మనకి కనిపిస్తుందో ఆ డీటెయిల్స్ అనేవి క్లిక్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఈ విధంగా క్లిక్ చేస్తే మనకి ఏపీ టెట్కి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. కాబట్టి ఈ అఫీషియల్ వెబ్సైట్ అనేది ఓపెన్ చేశాక మనకి డీటెయిల్స్ అనేవి ఈ విధంగా ఉంటాయి. టెట్కి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్కి సంబంధించి ఈ డీటెయిల్స్ లో మనకు కావాల్సింది ఏంటి అంటే ఏపీ టెట్కి సంబంధించి స్కోర్ ఎంత అనేది చూడాలి. కాబట్టి ఇక్కడ మనకి అబ్జర్వ్ చేస్తే గ్రీన్ కలర్ లో ఫర్గెట్ అనేసి, తర్వాత slash noun candidate ID, next previous TET marks అనేసి కనిపిస్తుంది. కాబట్టి దాన్ని క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఎవరికైతే కనుక టెట్కి సంబంధించి మార్క్స్ మెమో లేదో, ప్రింట్ కార్డ్ లేదో అలాంటి వాళ్ళు ఏంటంటే ఈ స్కోర్ అనేది తీసుకోవచ్చు. అయితే ఈ స్కోర్ కార్డ్ అనేది మనకి ఓన్లీ ప్రీవియస్ ఇయర్ కి సంబంధించి, అంటే 24లో వచ్చిన టెట్కి సంబంధించే కాకుండా గతంలో మీరు ఎప్పుడెప్పుడు డిఎస్సి అనేది రాశారో దానికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ అనేవి వస్తాయి. అంటే హాల్ టికెట్ నెంబరు, తర్వాత క్యాండిడేట్ నేము, నెక్స్ట్ మీ స్కోర్ ఎంత, ఏ ఇయర్ లో టెట్ రాశారో ఆ డీటెయిల్స్ అన్ని కూడా వస్తాయి. కాబట్టి ఇప్పుడు మనం ఏంటంటే ఫర్గెట్ ఆప్షన్ అనేది క్లిక్ చేద్దాం. ఫర్గెట్ ఆప్షన్ అనేది క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. అంటే ఇక్కడ మనకి డీటెయిల్స్ అనేవి ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఎవరైతే క్యాండిడేట్ ఉన్నారో వాళ్ళది మొబైల్ నెంబర్ అయినా ఎంటర్ చేయొచ్చు, లేదా ఆధార్ నెంబర్ అయినా ఎంటర్ చేయొచ్చు, లేదు అనుకుంటే hall ticket number, TET hall ticket number గుర్తుంటే ఆ నెంబర్ అయినా కూడా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా మనం మొబైల్ నెంబర్ కానీ, ఆధార్ నెంబర్ కానీ, హాల్ టికెట్ నెంబర్ ఆ మూడిట్లో ఏదో ఒకటి క్యాండిడేట్ కి సంబంధించి ఎంటర్ చేసి గెట్ డీటెయిల్స్ అనేది క్లిక్ చేయాల్సి ఉంటుంది. గెట్ డీటెయిల్స్ అనేది క్లిక్ చేస్తే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. అంటే ఎవరు ఎప్పుడు టెట్ అనేది రాశారు, అంటే ఏ ఇయర్ లో రాశారు, ఎన్నిసార్లు రాశారు అనేది కంప్లీట్ డీటెయిల్స్ అనేవి ఇక్కడ రావడం జరుగుతుంది. మనం స్క్రీన్ షాట్ తీసాం కాబట్టి కొంచెం బ్లర్ గా కనిపిస్తుంది. మీరు ఓపెన్ చేసినప్పుడు ఏంటంటే గెట్ డీటెయిల్స్ అనేది క్లిక్ చేసి ఎన్నిసార్లు రాశారో మీకు సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా వస్తాయి ఇక్కడ.
ఇక్కడ మనం చూస్తే serial number, month and year, మీరు ఏ ఇయర్ లో రాశారు, ఏ మంత్ లో రాశారు, తర్వాత హాల్ టికెట్ నెంబర్, క్యాండిడేట్ యొక్క ఐడి అనేసి చెప్తున్నారు. Next candidate name, next paper, score, ఈ విధంగా మనకు వస్తుంది. దీన్ని మీరు ఏం చేయాలంటే ప్రింట్ ఇవ్వడానికి అవకాశం ఉంటే ప్రింట్ ఇవ్వాలి. ప్రింట్ ఇవ్వడానికి అవకాశం లేకపోతే కనుక స్క్రీన్ షాట్ అనేది ప్రింట్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. అంటే వెరిఫికేషన్ లో చూపించడానికి మీ దగ్గర ఏ డీటెయిల్స్ లేవు కాబట్టి, టెట్ సంబంధించి ర్యాంక్ కార్డ్ అనేది మిస్ అయింది కాబట్టి ఈ డీటెయిల్స్ అనేవి మీరు చూపించవచ్చు. ఈ డీటెయిల్స్ చూపిస్తే ప్రాబ్లం ఏమైనా ఉంటుందంటే ఏం ప్రాబ్లం అనేది ఉండదు. ఎందుకంటే ఇది మన అఫీషియల్ వెబ్సైట్ నుంచి మొత్తం డీటెయిల్స్ అనేవి తీసాం కాబట్టి. దీనిలో మనకి హాల్ టికెట్ నెంబర్ కనబడుతుంది, క్యాండిడేట్ నేమ్ అనేది కనిపిస్తుంది, అలాగే స్కోర్ అనేది కనిపిస్తుంది. మీరు ఏ ఇయర్ లో రాశారు అనేది క్లియర్ గా ఉంది కాబట్టి ఈ డీటెయిల్స్ అనేవి సరిపోతాయి. కాబట్టి ఈ ఆప్షన్ అనేది ప్రస్తుతం ఉంది కాబట్టి మీరు ఈ విధంగా ప్రాసెస్ అనేది చేయొచ్చు. TET score లేని వాళ్ళు, ఉన్న వాళ్ళు డైరెక్ట్ గా ఆ పేపర్ అనేది డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి గతంలో రాసిన వాళ్ళైనా కూడా మనకి ఈ ఆప్షన్ ఇచ్చారు కాబట్టి ఈ ఆప్షన్ అనేది ఫాలో అవ్వాల్సి ఉంటుంది. ఈ TET కి సంబంధించి స్కోర్ అనేది ఈ విధంగా తీసుకోవచ్చు. I hope మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయడం ద్వారా ఈ వీడియో మరింత ఎక్కువ మందికి యూజ్ అవ్వడానికి అవకాశం అనేది ఉంటుంది.